గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇదే ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చినప్పుడు నేను డిసెంబర్ నెలలో వస్తాను, విద్యార్థులు ఎవరిని కూడా అరెస్టు చేయొద్దంటూ మరి ఆ రోజు పోలీసులకు కూడా చెప్పినటువంటి పరిస్థితి నెలకొంది. కానీ ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యూనివర్సిటీకి వస్తూ ఉన్నాడు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాకతో పోలీసులంతా కూడా విద్యార్థి సంఘ నేతల్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లకు తరలించారు. మనం చూడొచ్చు, ప్రజాపాలనని మొదటి నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం గొప్పగా చెప్పుకుంటా ఉంది. మరి యూనివర్సిటీకి ఇక్కడ చదువుతున్నటువంటి విద్యార్థులు రావడానికి ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. మరోపక్క చూసుకుంటే రేవంత్ రెడ్డిని స్వాగతించినటువంటి కొంతమంది విద్యార్థి నాయకులను కావచ్చు, అదేవిధంగా నిరుద్యోగ నేతలను కూడా అరెస్ట్ చేసి ఇప్పటికే పోలీస్ స్టేషన్కు తరలించినటువంటి పరిస్థితి నెలకొంది. ఇదే విషయంపై మనతో మాట్లాడడానికి ఓయూజేఏసీ నేత కాశీ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎవరిని అరెస్ట్ చేయొద్దని చెప్పిండు మొదటగా, కానీ చూస్తే పొద్దు పొద్దుగానే చాలామంది విద్యార్థులతో పాటు నిరుద్యోగులను కూడా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లకు తరలించినటువంటి పరిస్థితి నెలకొంది. దీన్ని ఎట్లా చూస్తారు?
ఇప్పటిదాకా ఉస్మానియా యూనివర్సిటీలో 267 మంది విద్యార్థులని ముందస్తుగానే నిన్న సాయంత్రం నుంచి వేట మొదలెట్టిండ్రు. ఆ వేట పేరే అరెస్టులు. అరెస్టులు తీసుకెళ్లి లాలాపేట ఎక్కడెక్కడో తీసుకెళ్లి అనేక రకాలుగా భయభ్రాంతులకు గురి చేస్తున్న ఈ ముఖ్యమంత్రి, అయ్యా మీరు ఇచ్చిన మాట ఏంది, మీరు చేస్తున్న పనులేంది, మీరు దేనికి వస్తున్నారు? విద్యార్థుల సమక్షంలో కదా, విద్యార్థుల కోసం మనల్ని పొందడానికి కోసం కదా, మాతోటి మాట్లాడడానికి, మాతో చర్చించి ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీకి ఏం చేస్తే బాగుంటుందని ఉస్మానియా సమక్షంలో విద్యార్థుల సమక్షంలో మీ ఇచ్చిన హామీ నెరవేర్చడానికి వస్తున్నారు తప్ప మరి 267 మందిని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? ఎందుకు అన్నటువంటి ఆ విద్యార్థులు అన్నటువంటిది ఎందుకు అరెస్టుల పేరుతోటి అనేక రకాల ఇబ్బంది పెడుతున్నటువంటి ఈ రేవంత్ రెడ్డిని అడుగుతాం. మీరు అంటా ఉన్నారు ప్రజాపాలన ప్రజాపాలన ప్రజాపాలన, ఎక్కడుంది ప్రజాపాలన? ఎక్కడుంది ప్రజాపాలన చెప్పాలా రేవంత్ రెడ్డి గారు? కాంగ్రెస్ ఎమ్మెల్యే ఇంట్లో ఉందా, లేకపోతే కాంగ్రెస్ మంత్రి ఇంట్లో ఉందా, కాంగ్రెస్ కార్యకర్తల ఇంట్లో ఉందా, లేకపోతే ఎక్కడ ప్రజాపాలన ఉందో రా ఆర్ట్స్ కాలేజ్ దగ్గరికి వచ్చి చెప్పు. ప్రజాపాలన, దౌర్భాగ్య పాలన, రాక్షస పాలన, లేకపోతే దోచుకునే పాలన, లేకపోతే ఏ పాలన వచ్చి ఆర్ట్స్ కాలేజ్ దగ్గర చెప్పు. ఎందుకంటే నువ్వు వస్తున్నప్పుడు, మీరు వస్తున్నప్పుడు ఇప్పటికే 6-8 వేల మంది పోలీస్ బందోబస్తు, ఏ ఒక్క తక్కువ మంది విద్యార్థులు బయట నుంచి వాళ్ళను తెప్పించుకొని మీరు సభ సక్సెస్ఫుల్ చేసి బయటికి వెళ్తా అంటే ఇది అత్తగారి ఇల్లు కాదు, ఇది ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ, ఇది 100 సంవత్సరాల ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ, ఇక్కడ పోరాటం మొదలైన గడ్డ. ఈ పోరాటం పైన కాలు పెట్టి వెనక్కి వెళ్తారంటే అది ఆషామాష విషయం కాదు. మీరు ఇచ్చిన హామీల పైన మాట్లాడాలి. మీరు ఏ విధంగా అయితే అబద్ధపు హామీలు ఇచ్చి, ఏ విధంగా అయితే హామీల పేరు చెప్పి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో దాని గురించి మాట్లాడాలి. ఇప్పుడు
ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీకి 1000 కోట్ల నిధులు ఇస్తానని ముఖ్యమంత్రి చెప్పిండు. మరి విద్యార్థులు ఎందుకు స్వాగతించట్లేదు, ఎందుకు ముఖ్యమంత్రి మీద గుర్రుగున్నటువంటి పరిస్థితి నెలకొంది అనుకోవచ్చు?
ఉస్మానియా యూనివర్సిటీకి 1000 కోట్లు నిధులు అనేటువంటి ఇవ్వమని చెప్తున్నాం. ఇప్పటికే చాలామంది విద్యార్థులకు హాస్టల్ వసతి లేదు.
లైబ్రరీ లేదు, మరి అనేటువంటి భవనాలు లేవు, కాంట్రాక్ట్ ప్రొఫెసర్ లేరు, అవుట్ సోర్సింగ్ ప్రొఫెసర్లతో నడిపిస్తూ ఉన్నారు. రెగ్యులర్ ప్రొఫెసర్ చేయమంటా ఉన్నాం. 1000 కోట్లు అనేటువంటి ఉన్నది ఉన్నట్టుగా ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులకు చెందాలి, ఇక్కడ ఉన్న అభివృద్ధి పనులకు చెందాలి తప్ప మీరిచ్చిన 1000 కోట్లు కేవలం మాటలకే మాత్రం పరిమితమై మీరు దోచుకొని వెళ్తాం మీకు కనీసం మాత్రం 1000 కోట్లు ఇస్తా అంటే అది చాలా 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 తప్పు. కాబట్టి మేమేమంటున్నాం అంటే మీకు 1000 కోట్లు ఇచ్చే ఈ ఉస్మానియా యూనివర్సిటీలో ఏ విధంగా అభివృద్ధి పనులు చేస్తావో ప్రతి ఒక్కరు చెప్పు. ఏ ఒక్క అవినీతి జరగకుండా, ఏ ఒక్క వీసీ కావచ్చు, రిజిస్టర్ కావచ్చు, ఎవరు కూడా దోచుకోకుండా, రూపాయి కూడా తప్పును దారి పట్టకుండా ఇవాళ ఉన్నది ఉన్నట్టు ఉస్మానియా యూనివర్సిటీకి డబ్బులు అన్నటువంటి చెల్లాల. కాబట్టి చెల్లాల కాబట్టి అంటున్నామంటే ఇప్పటికే అనేక రకాలుగా అనేటువంటి ఉద్యోగాలు కూడా ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నారో వాళ్ళు కూడా మనశ్శాంతిగా ఎక్కడ లేరు అనేటువంటిది బహిర్గతంగానే ఈ ప్రభుత్వం పైన దుమ్మెత్తిపోస్తున్నారు. ఇది ఇలా ఉండంగా మరి సంవత్సరం 2 లక్షలు ఇస్తా ఉద్యోగాలు ఇవ్వకుండా, 10,000 ఉద్యోగాలు కూడా ఇవ్వకుండా మీ రక్తంలోనే మోసం చేసే విటమిన్స్ కావచ్చు, మీ రక్తంలోనే మోసం చేసే అనేక రకాల భావజాలం ఉంది. కాబట్టి మా రక్తంలో ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ ఉంది, మా నెత్తురే ఉస్మానియా యూనివర్సిటీ. కాబట్టి మేము ఏమంటున్నామంటే ఇప్పటికన్నా మోసం చేయకుండా ఉన్నది ఉన్నట్టుగా నిజాయితీగా ఇప్పటి నుంచన్నా అభివృద్ధి రాష్ట్రంలో.
మీలాంటి వాళ్ళను యూనివర్సిటీ తోటి సంబంధం లేదు, బయట నుంచి కూడా ఒక ఆరోపణలు చేశారు కాంగ్రెస్ పార్టీ నేతలు. నిజంగానే మరి యూనివర్సిటీకి సంబంధించినటువంటి విద్యార్థులైనా మీరు? ఎందుకంటే అనేక సందర్భాల్లో కూడా మిమ్మల్ని విమర్శించినటువంటి దాఖలాలు ఉన్నాయి.
ఇప్పుడు ఇది ఐడి కార్డ్ అన్న, ఇది ఒకసారి ఇది క్యూఆర్ కోడ్ చేస్తే కూడా అర్థమైపోతుంది నేను ఎక్కడ ఏం లేదని. ఇది నేను ఎంఏ ఇస్లామిక్, ఇప్పుడు ఫస్ట్ ఇయర్, ఇప్పుడు సెకండ్ ఇయర్, ఇప్పుడు ఫస్ట్ ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్. ఎందుకంటే నేను ఇప్పుడు సెకండ్ ఇయర్ కాబట్టి ఉన్నది ఉన్నట్టు కాబట్టి మీరు ఇచ్చిన హామీల పైన మీరు యొక్క ప్రతి ఏదైతే ఇస్తారో మాకు ఇవ్వండి సారు, మీకు దండం పెడతాం, కాలు మొక్కుతాం అనేటువంటి విద్యార్థులమే కాలు మొక్కుతున్నాం ఈ ప్రభుత్వం పైన. కానీ చలనం లేదు. మీరు విద్యార్థులు కాదు, మీరు ఎక్కడో కూలీ అడ్డ మీద కూలీలు, మీరు ఎక్కడి నుంచి అన్నటువంటి అనేక రకాల ఒక ముఖ్యమంత్రి అయి ఉండి విద్యార్థులు ఎవరో బయట వాళ్ళు ఎవరో తెలియకుండా ఈ పరిపాలిస్తున్నాడా ఈ ముఖ్యమంత్రి? ఇంటెలిజెన్స్ లేదా? పోలీస్ వ్యవస్థ లేదా? మరి ఏ విధంగా పరిపాలిస్తున్నావు ముఖ్యమంత్రి గారు? ఎందుకంటే నీ దగ్గర బడ్జెట్ లేవంటావు, ఖజానా లేదంటావు, డబ్బు లేవంటావు, అనేక రకాలు చూస్తున్నారు, ఏం లేదు, ఇక ఉన్నదే ఇంత అంత పంచుకుందామని చెప్తావు. తీరా చూసుకుంటే మరి రెండు చేతులు పైకెత్తేసి మోసం చేసి పంగనామాలు పెట్టి వెళ్ళిపోతావు.
గతంలో ఎన్నడూ లేని విధంగా యూనివర్సిటీకి దళితులకు పెద్దపీట వేస్తున్నామని చెప్తా ఉన్నారు. వీసీని కావచ్చు, అదేవిధంగా ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపాల్ కావచ్చు, అనేక అంశాల్లో కూడా దళితులకు పెద్దపీట వేస్తున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నారు. దాన్ని మీరు ఎట్లా చూస్తారు?
ఎందుకంటే దళితులకు పెద్దపీట ఎక్కడ వేసిందంటే ఎవరికైతే కాంగ్రెస్ కార్యకర్త లేకపోతే కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వ్యక్తి ఎవరైతే చెప్తే వినే విధంగా కేవలం ప్రభుత్వానికి అనుకూలంగా వ్యక్తిని మాత్రమే ఇవాళ వీసీగా నియమించిండు. ఎందుకంటే విద్యార్థుల సమస్యలు ఇన్ని సమస్యలు ఉన్న ఉస్మానియా యూనివర్సిటీలో ఏ ఒక్కరోజు కూడా ఏ సమస్య పైన స్పందించలేదు, ఏ సమస్య పైన మాట్లాడలేదు. కేవలం రాష్ట్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి దండం పెట్టి రాష్ట్ర గవర్నర్ తర్వాత గవర్నర్ కాబట్టి డిమాండ్ చేయాలి, అడగాల తప్ప. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర పెట్టి అనేక రకాల బ్రతిమాలి ఏ ప్రభుత్వం అయితే రేవంత్ ఈ వీసీ అది చేస్తాడు. అంటే వీసీకి సొంత కేవలం రాజకీయ నాయకులు చెప్పింది మా, ఎందుకంటే సొంతగా నిర్ణయాలు అనేటువంటి ఈ వీసీకి అనేటువంటి ఆ తెలివి కూడా లేదు కాబట్టి వీసీ కావాల్సిన వ్యక్తి కాదు. బట్ రేవంత్ రెడ్డి ఇచ్చింది కాబట్టి అనుకోకుండా వీసీ అయ్యిండు.
ఏడాదికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్పి అధికారంలోకి వచ్చింది. 2 ఏళ్ళు పూర్తయింది, 4 లక్షల ఉద్యోగాలు బాకీ ఉందని మీరు చెప్తా ఉన్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి యూనివర్సిటీకి వచ్చి వాటికి సంబంధించినటువంటి ప్రకటించే అవకాశం ఉందా? జాబ్ క్యాలెండర్కి సంబంధించినటువంటి అంశాలు కూడా ప్రకటించేటువంటి అవకాశం
అన్న మాకేమనిపిస్తుందంటే ఇప్పటికే ముఖ్యమంత్రి 40,000 ఇచ్చాం, 40,000 ఇచ్చాం, 40,000 ఇచ్చామని డప్పు కొట్టుకుంటున్నా తప్ప ఏ నోటిఫికేషన్ ఇచ్చాడు, ఎక్కడిచ్చాడు, మళ్ళీ ఎవరు ప్రిపేర్ అయ్యారు, ఎవరికి జాబ్ వచ్చిందో అనేటువంటిది బహిర్గతంగా చెప్పలేకపోతున్నాడు. ఇప్పుడు కూడా వచ్చి ఇంకా 60,000 ఇస్తాం, 60,000 ఇస్తాం అని మాత్రమే ఉన్నాడు తప్ప 60,000 ఇవ్వాలని లేదు, ఉద్యోగాలు అనేటువంటి నిరుద్యోగులకు 30 లక్షల మంది నిరుద్యోగులకు తీపి కబురు చెప్పాలని లేదు. ఎందుకంటే ఇది రాజకీయం కోణంలో చూస్తూ ఉంటే ఇవాళ ఏదైతే ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో కూడా మొన్న ఒక విద్యార్థి ఎందుకంటే ఉద్యోగ నోటిఫికేషన్ కోసం చదువుకుంటే చదువుకుంటే చనిపోతే ఆయన శవం కూడా ఆయన చనిపోతే కూడా బయటికి రానివ్వకుండా ఈ ముఖ్యమంత్రి అంటే ప్రీ ప్లాన్ ఇక్కడ వీసీ, ఇక్కడ ఉన్న ఏసీపీ వీళ్ళందరూ అధికారులంతా కలిసి ఎందుకంటే ఇది ఆత్మహత్యలా క్రియేట్ చేసింది. కాబట్టి ముఖ్యమంత్రి అయినటువంటిది కనీసం ఉన్నది ఉన్నట్టు చెప్పలేకపోతున్నాడు, నిజాయితీగా చెప్పలేకపోతున్నాడు. కాబట్టి ఆయన ఇస్తాన పైన దానిపైన మాకు ఎలాంటి నమ్మకం లేదు, ఇస్తాను దానిపైన కూడా మాకు ఆశ లేదు. ఎందుకంటే మేము ఏమంటున్నామంటే మీరు ఇస్తా అంటే ఇస్తానండి, లేకపోతే ఇవ్వని చెప్పండి. ఇస్తా అంటే ఏమి ఇస్తారు, ఎన్ని ఉద్యోగాలు ఇస్తారు, ఇప్పటిదాకా ఎన్ని ఇచ్చారు, ఏ విధంగా ఇవ్వాలి అనేటువంటిది మీరు తెలియజేయండి. లేదంటే ఎన్ని ఉద్యోగాలు ఇవ్వరనంటే డైరెక్ట్గా నా వల్ల కాదని చేతులు ఎత్తేసేయండి. మేము
అంటే కాంగ్రెస్ మొదటి నుంచి కూడా ప్రజాపాలన ప్రజల ప్రభుత్వం అని చెప్తారు. మరోపక్క ఉస్మానియా ఉద్యమాలు ఇక్కడ సర్క్యులర్లు ఏర్పాటు చేయడం, విద్యార్థులను ఇబ్బందులకు గురి చేయడం, ఇవన్నీ ఎట్లా చూస్తారు?
ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీకి ఇప్పటికే ఇది పురటి గడ్డ, ఇది పోరాటాల గడ్డ. ఎందుకంటే ఇక్కడ ఉద్యమాలు ఎందుకంటే ఎక్కడైనా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైనా అవినీతి జరిగినా, ఎక్కడైనా అన్యాయం జరిగినా ముందుగా ప్రశ్నించే గడ్డ ఏదైనా ఉందంటే ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ. ఈ గడ్డ నుంచే ఏదైనా సరే తెలంగాణ రాష్ట్రం మొత్తం, ఇక్కడ తెలంగాణ రాష్ట్రమే కాదు ప్రపంచం మొత్తం కూడా ఎదురు చూస్తుంది ఇక్కడ ఏం జరుగుతుందని. ఎందుకంటే ఇక్కడ కాస్తో కూస్తో తెలంగాణలో న్యాయం బతుకుందంటే ఈ గడ్డ, ఈ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు ఇక్కడ ఉద్యమకారులు కాబట్టి. ఎందుకంటే ఈ ఉద్యమకారుల పైన, ఈ గడ్డ పైన ఇప్పటికే అబద్ధం మాట్లాడద్దు, మీరు ఇచ్చిన హామీ నెరవేర్చండి. ఎందుకంటే ఇప్పటికే మీరు ఇచ్చిన హామీల పేరుతోటి మోసం చేసింది చాలు. మోసం చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నా మోసపోవడానికి 30 లక్షల మంది నిరుద్యోగులు, 4 కోట్ల మంది ప్రజలు మేము సిద్ధంగా లేము. ఎందుకంటే మీ విటమిన్లోనే ఉందేమో, ఎందుకంటే మీ బ్లడ్లోనే ఉందేమో మోసం చేసేది. ఎందుకంటే ఎంతకాలం మోసం చేస్తారు, ఇంకెన్ని సంవత్సరాలు మోసం చేస్తారు? కాబట్టి మీరు మోసం చేస్తూనే చేస్తూనే ఉంటున్నారు, మేము మోసపోతూనే ఉంటున్నాం. కాబట్టి ఇప్పుడు మోసపోం, ఎందుకంటే ఈ మీటింగ్తో తెలిసిపోతుంది. ఇక ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఏం మాట్లాడతారు ఏం లేని దానిపైన మేము నిర్ణయం తీసుకుంటాం. ఒకవేళ మాకు అనుకూలంగా మాట్లాడకపోతే అక్కడే అడ్డుకుంటాం.
ఓకే, మిమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు పోలీసులు? ఎందుకంటే మీరు కూడా గతం నుంచి కూడా నిరుద్యోగుల పక్షాన పోరాటం చేస్తూ ఉన్నారు, చాలా మందిని కూడా చేస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. మీరు ఎట్లా చూడొచ్చు అంటారు?
అయితే నాకు పొద్దున 5 గంటలకి అరెస్ట్ చేసిండ్రన్న. నాకు ఏసీపీ గారు మాట్లాడి నాతో పాటు ఒక 20 మంది విద్యార్థులను కూడా అరెస్ట్ చేయించిండ్రు. చేసిన తర్వాత కూడా నేను ఏదో ఒక వంకతోటి చెప్పి నేను పారిపోయి ఇట్లా వచ్చి నేను ఫ్రెష్ అప్ అయి మళ్ళీ ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి ఏం మాట్లాడతారో వినడానికి వెళ్తున్నాను నేను.
అంటే ఉస్మానియా యూనివర్సిటీ
ఎందుకంటే నాకు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిని కదా, నాకు హక్కు లేదా ఇక్కడ రావడానికి? సీఎం రావడానికి ఇక ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా నాకు హక్కు లేదా? ఎందుకంటే సీఎం అన్నటువంటిది కేవలం తెలంగాణ రాష్ట్రానికి కదా, ఎవరు వచ్చినా ఫస్ట్ ప్రియారిటీ మాకే కదా, మాకు యాక్సెస్ ఉన్నది కదా. ఎందుకంటే ఐడి కార్డు ఉన్న ప్రతి ఒక్కరు రావచ్చు అని చెప్పింది కాబట్టి మాకు ఐడి కార్డు ఉన్నది, మేము వెళ్ళి కూర్చుంటాం. మేము అక్కడ వెళ్ళి ఆయన ఏం చేయం, ఆయన ఇచ్చిన మాట పైన, ఆయన ఇచ్చిన హామీల పైన ఆయన ఏం మాట్లాడుతో దాన్ని బట్టి మేము స్పందిస్తాం. ఎందుకంటే వందలాది మంది ఉన్నా కానీ మేము ఖచ్చితంగా మేము దీన్ని ఇది తప్పు సార్ అని చెప్తాం మేము. ఎందుకంటే మేము సార్ని మేము ఇది చేయము. ముఖ్యమంత్రి ఏమంటున్నాం అంటే మీరు ఇచ్చిన దానిపైన మేము ఏ స్పందించాలో మా విద్యార్థులు స్పందిస్తారని తెలియజేస్తూ ఉన్నామన్నా.